కాదు
ఇక్కడ ఏదో టోకెన్ ఇస్తున్నారు, టికెట్ తీసుకోవాలట. ఇక్కడికి వచ్చాను నేను.
గుట్కా తిన్నోడు ఇంటికాడ కుకింగ్ ఆయిల్ వాడాలి. ఆల్కహాల్ కలవరంలో టచ్ చేయడానికి లివర్ ఎందుకు కొట్టేస్తా సార్? లివర్ ఆల్కహాల్ కంటే డేంజర్ అయితే మన ఇంట్లోనే రెగ్యులర్ తాగేటి, రెగ్యులర్ వాడేటి కుకింగ్ ఆయిల్, ఇంట్లో వాడేటువంటి ఇరవై రకాల ప్రొడక్ట్లు. ధృవ అని ఒక సినిమా వచ్చింది సార్. ఏం సినిమా? రకుల్ ప్రీత్ సింగ్, రామ్ చరణ్ చెంగడ్ బింగడ్ దుంకుతారు. అది పక్కకు పెట్టుర్రి. అందులో ఒక చిన్న ట్రాక్ ఉంటది రామ్ చరణ్ కి అరవింద్ స్వామికి. ఒక్కసారి చూడండి మీకు ఒకవేళ వీలైతే నైట్. ఏం చెప్తాడు సురేందర్ రెడ్డి ఆ సినిమా ద్వారా అంటే, నువ్వు ఇంట్లో వాడేటటువంటి ప్రతి ఒక్క ప్రోడక్ట్ నీకు నచ్చింది కాదు మచ్చా, బిజినెస్ మ్యాన్ కి నచ్చింది నీతో వాడిపిస్తున్నాడు. నువ్వు ఏం తాగాలి, ఏం తినాలి, గట్టిగా నువ్వు భూమి మీద ఎన్ని రోజులు బతకాలో వాళ్ళే డిసైడ్ చేస్తున్నాడు అని చెప్పిండు. కరెక్టా కాదా? కరెక్టా కాదా ప్రూవ్ చేసి మరి చెప్తానండి మీకు. ఒక్క మాట చెప్పండి నాకు. ఇప్పుడు మనం వాడే ప్రొడక్ట్లు ఎవరైనా ఇంటికి వచ్చి అన్న ఇది వాడుకో అని చెప్తున్నా, టీవీలో ఏదో వస్తే అది వాడుతున్నా. టీవీలో వచ్చేది ఫేమస్ ప్రొడక్టా, క్వాలిటీ ప్రొడక్టా? మనం వాడాల్సింది ఏది? ఈ రెండింటికి తేడా ఏంటి సార్ అంటే, ఒక ఓటింగ్ పెడదాం, ఎవరు దేనికి ఓటేస్తాం చూద్దాం. రెడీయా? Are you ready? Santoor, Medimix, ఈ రెండింటిలో మంచిది ఏది? ఇంకొకసారి.